నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది, ఏం చేస్తే ఈ వృశ్చిక రాశి వారికి చక్కగా ఉండబోతోంది, ఏ ఏ రంగాలలో వృశ్చిక రాశి వాళ్ళు అద్భుతంగా ఉన్నారు, ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి, కలిసి వచ్చే రంగులు, కలిసి వచ్చే వారాలు, ఇలాంటివన్నీ మనము సంపూర్ణంగా తెలుసుకుందాము. అయితే ఇరవై ఆరులో ఈ వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితులు చూసినట్టయితే గురు ఏడవ స్థానంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల ఏడవ స్థానం అంటే కళత్ర స్థానము, భాగ్యస్థానము, భాగస్వామ్య స్థానము, దాంపత్య స్థానము, వ్యాపార భాగస్వామ్యం యొక్క ఫలితాలు ఇచ్చే స్థానము. అయితే శని భగవానుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యము, ఉద్యోగంలో ఒత్తిడి, శత్రువులు, కోర్టు సమస్యలు. రాహు ఐదవ స్థానంలో ఉండడం వల్ల రకరకాల ఆపర్చునిటీస్, అవకాశాలు ఇస్తాడు. ప్రయాణాలు, ఉద్యోగంలో మార్పులు చేర్పులు మీద ప్రభావం చూపిస్తాడు. కేతు పదకొండవ స్థానంలో ఉండడం వల్ల ధ్యానము, మోక్ష మార్గాలు, తరువాత ఆధ్యాత్మికం మీద మళ్ళడము, తరువాత క్షేత్ర దర్శనము, దీంతోపాటు దేవాలయాలకు వెళ్ళడము, ఇలాంటివన్నీ దైవపరంగా ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంటాడు. బుధుడు రాశాధిపతి అవడం వల్ల ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ మీకు శక్తిని, బలాన్ని సమకూరుస్తాడు. కుజుడు ధైర్యంతోనూ జాగ్రత్తతోనూ ముందుకు వెళ్లేందుకు ప్రోత్సాహాన్ని ఇస్తాడు. రాబడి కూడా మీకు ఎక్కువగా వచ్చేటట్టు రకరకాల మార్గాల ద్వారా రాబడి పెరిగేటట్టుగా చూస్తాడు. శుక్రుడు కుటుంబము, ప్రేమ సంబంధిత, వృత్తి సంబంధిత అంశాలను బలపరుస్తాడు. సూర్యుడు గౌరవము, పబ్లిక్ లైఫు, నేరుగా పదవుల మీద, ఇలాంటి అంశాల మీద, ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపిస్తాడు. అయితే మరి మీకు కలిసి వచ్చే కలర్స్ ఏంటి అనే అంశంలో డార్క్ నీలము, బంగారు రంగు అంటే గోల్డ్ కలరు, పచ్చ రంగు మీకు బాగా కలిసి వస్తాయి. ఈ సంవత్సరంలో మీరు ఏదైనా పని మీద వెళ్ళాలన్నా, నిర్ణయాలు తీసుకోవాలన్నా ఈ సంవత్సరం మొత్తము కూడా మీరు ఈ రంగులు వాడేందుకు ప్రయత్నం చేసుకోండి. కలిసి వచ్చే నెంబర్సు తొమ్మిది నాలుగు ఏడు, కలిసి వచ్చే వారాలు మంగళవారము, శుక్రవారము. మరైతే ఈ విద్యార్థులకు ఈ ప్రభావం ఎలా ఉండబోతోందంటే కనుక వృశ్చిక రాశి విద్యార్థులకు ఇరవై ఆరులో స్పష్టమైన చక్కని ఫలితాలు పొందుతారు. గణితము, సైన్సు, IT, data, మానవ వనరులు అనగా human resources, army, police preparations ఇలా చదువుకునే వారికి సక్సెస్ అంటే సక్సెస్ లాగా అనమాట. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ స్థాయిలో ర్యాంకులు సంపాదిస్తారు. విదేశీ విద్య చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళు మరీ ముఖ్యంగా ఎప్పుడు ప్రయత్నం చేయాలంటే ఫిబ్రవరి, జూన్, సెప్టెంబరు ఈ మూడు మాసాల్లో ప్రయత్నం చేసినా మీకు కలిసి వచ్చేందుకు అవకాశాలు కనబడుతోంది. కష్టపడి చదివితే ఇంకా ఎక్కువగా మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన మాసాలు ఏంటంటే ఏప్రిల్, జూలై మధ్య కొంత విఘ్నం కలగడము, చదువు ఆగిపోవడమో, పరీక్షలకు వెళ్ళలేకపోవడమో, లేదా ఫలితాలు ఆలస్యం అవ్వడమో, ఇలాంటివి ఏవైనా జరిగే అంశాలు మనకి ఏప్రిల్ జూలైలో జరుగుతాయి. కాబట్టి మీరు పెద్దల యొక్క సలహా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక software, I T, data, network, cyber security ఈ రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన వృద్ధి కనబడుతోంది. అయితే ఉద్యోగంలో మార్పులు, ప్రమోషన్స్ కోసం ప్రయత్నాలు మీరు ఎప్పుడు చేయాలంటే కనుక ఫిబ్రవరి, జూన్, అక్టోబరు ఈ ముఖ్యంగా ఈ మూడు నెలల్లో కనుక మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. శ్రమ, పట్టుదల మీకు చాలా అవసరము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. వర్క్ ప్లేస్లో మీకు పాలిటిక్స్ జూన్ ఆగస్టులో కొద్దిగా మీరున్న ప్రదేశంలో మిమ్మల్ని డౌన్ఫాల్ చేయడానికి మీ ప్రయత్ అంటే మీ సహోద్యోగులు ప్రయత్నం చేస్తారు. గాసిప్స్ వాడడం కానీ, మీ మీద బురద చల్లడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తలు పాటించుకోండి. ఇంకా వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఇది వ్యాపారస్తులకు లాభదాయక సంవత్సరం అని చెప్పచ్చు. అంటే మీకు అద్భుతంగా ఉండబోతోంది. అయితే ఆ ఏ వ్యాపారాలు లాభాలు తెస్తాయి అంటే కనుక I T, coaching, food, pharmacy, trading, e commerce ఈ రంగాలలో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ భాగస్వామ్యం కానీ లేదా అంటే కాంట్రాక్ట్లు కానీ మంచి అవకాశం కనబడుతోంది. ఏప్రిల్ జూలైలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైనా మీ శ్రేయోభిలాషుల్ని పక్కన పెట్టి చేసుకోండి. లేదు అంటే కనుక మరీ ముఖ్యంగా ఈ నెలలు వాయిదా వేసుకునే ప్రయత్నం చేసుకోండి. మార్కెటింగు, అడ్వర్టైజింగు, బ్యూటీ, ఫ్యాషను ఈ రంగాలలో విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇంకా వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక పంటలు సాధారణంగానే ఉంటుంది. కానీ పళ్ళ తోటలు, పప్పు, కూరగాయలు, పూల వ్యాపారము ఇవి చేసే వాళ్ళకి అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ మీ భూసారాన్ని బట్టి ఈ పంటలు వేసుకోండి. భూములు అమ్మాలన్నా, కొనాలన్నా, కౌలుకి ఇచ్చుకోవాలన్నా మీకు ఈ సమయం చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన నెలలు ఏంటంటే జూలై, సెప్టెంబరు ఈ రెండు నెలల్లోనూ రైతన్నలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇంకా రాజకీయాలను చూసినట్టయితే పదవీ అవకాశాలు వస్తాయి. నాయకత్వం బలంగా ఉండబోతోంది. సమూహాల్లో మీ పేరు గుర్తింపు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే ఎన్నికల్లో మీరు సక్సెస్ సాధించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రముఖులతోనూ పెద్దవాళ్లతోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. కొంతమంది మద్దతుదారులు కూడా మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశం కనబడుతోంది. తర్వాత మీకు యువకులు ఎక్కువగా మీకు సపోర్ట్ ఇచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన సందర్భం ఏంటంటే కనుక ప్రత్యర్థుల మాటలు కానీ, మీ శత్రువుల మాటలు కానీ, విరోధుల మాటలు కానీ మీరు అస్సలు పట్టించుకోకండి. ముందుకే వెళ్ళే ప్రయత్నం చేసుకోండి.
ఇంకా రియల్ ఎస్టేట్ చూసినట్టయితే భూమి, ఇల్లు, ఫ్లాట్స్ ఇవి కొనుగోలు చేసినా అమ్మినా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. నిర్మాణము, పునర్నిర్మాణము ఈ రెండిటికి కూడా అత్యంత శుభప్రదమైన సమయం ఇది. చట్టపరమైన కాగితాలు ఏమైనా ఉంటే డాక్యుమెంట్స్ విషయంలో కానీ చెక్స్ విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మానసిక ఒత్తిడి, నిద్ర లేకపోవడము, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం కనబడుతోంది. మరీ ముఖ్యంగా జూలై, అక్టోబరు ఈ రెండు నెలల్లోనూ జాగ్రత్తలు తీసుకోండి. శరీరంలో శక్తి తగ్గేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ధ్యానము, మంచి ఆహారము తీసుకునే ప్రయత్నం చేయండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో శాంతి, సౌఖ్యము, అన్యోన్యత, శుభవార్తలు వినడము, శుభకార్యాలకు సంబంధించి ధనము వచ్చే అవకాశము గోచరిస్తోంది. ఇంట్లో కొత్త కొత్త వస్తువులు కానీ, కొత్త ఇళ్ళు కానీ, ఏదైనా కొనుక్కోవడానికి, కొత్త వాహనాలు కానీ ఇలాగ కొనుక్కోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన నెలలు ఏప్రిల్ నెల, జూన్ నెల. ఈ సమ ఈ సమయంలో కొంత అపార్థాలు కానీ కొంత డౌన్ఫాల్ కానీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ప్రమాద సూచికలు ఏంటంటే కనుక మార్చి, ఆగస్టు ఈ రెండు నెలల్లోనూ వాహన ప్రమాదాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఎత్తైన ప్రదేశాల నుంచి, మెట్ల మీద నుంచి కానీ, లేదా మీరు కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు పై ఫ్లాట్స్ నుంచి కానీ ఇలాగ పడడం కానీ జారి పడడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త తీసుకోండి. నిర్మాణ స్థలాలలో మరీ ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో మోసపోవడం కానీ డబ్బులు పోగొట్టుకోవడం కానీ జరిగే అంశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. నీటి సంబంధిత విషయాలలో కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఆ విషయాలలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు పరిహారాలు ఏంటంటే కనుక రాహువు, శని, గురు, శుక్ర ఈ నాలుగు గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రపారాయణ, దానాలు ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఓవరాల్గా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉండబోతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి గోచార రీత్యా, పంచాంగ రీత్యా చెప్పదగినటువంటి ఫలితాలు, సూచనలు. నమస్తే.